నమస్కారం అన్న.
ఎక్కడుంది మైక్? నాకు పంపండి.
అన్న ఇక్కడ అన్న అన్న అదా అదా అన్న.
ఎక్కడ? మా అందరి చేతులు ఎత్తారు. మైక్ ఎక్కడుంది? ఎక్కడ అది? ఆ తమ్ముడు చెప్పరా.
అన్న, నా పేరు దొరబాబు. నేను ఇన్ఫోసిస్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడే కచ్చటివారిపల్లి గ్రామం నుంచి వచ్చాను.
అమ్మా కొంచెం వినాలి తల్లి, నాకు వినపట్లా బాబు చెప్పేది. ఒక నిమిషం.
ఆ, మీరు బంగారుపల్లి యువగళం పాదయాత్రకు వచ్చినప్పుడు మేము దగ్గరుండి చూసాము. మీ మీద ఆ, అక్రమ కేసులు, ఆ, అడుగడుగున అడ్డుకోవడం, అలాగే పక్కనున్న పుంగనూరులో కూడా, ఆ, అలాగే అంగళంలో కూడా మన చంద్రబాబు నాయుడు మీద కూడా కేసులు పెట్టారు అక్రమంగా. మీరు ప్రతి ఊర్లోకి వెళ్ళినప్పుడు మీరు రెడ్ బుక్ చూపించి అక్రమంగా ఆ, చే- కేసులు పెట్టిన అధికారుల మీద, నాయకుల మీద చర్యలు తీసుకుంటామన్నారు. మరి వంద రోజులు అయింది మీ ప్రభుత్వం వచ్చి, మరి ఏమైనా చర్యలు తీసుకున్నారా? మరి ఎప్పుడు తీసుకుంటారు?
ఏం తమ్ముడు కంపట్లేదా నేను తీసుకున్న చర్యలు? బాబు గారు తీసుకున్న చర్యలు కంపట్లేదా? ఆల్రెడీ యాక్షన్లు మొదలైనాయి, సస్పెన్షన్ మొదలైనాయి, ఎంక్వైరీలు మొదలైనాయి. తొందరలో మద్యం, ఇసుక ఈ దొంగలన్నీ బయటపడతాయి తమ్ముడు. ఇంకొక ఆరు నెలలు టైం టైం నానా. ఓకే అమ్మా. అమ్మా నాకు ఇంత.